హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు ఫ్రెండ్స్. అందరు అందులో నేను ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో ఏ ఏ విధంగా ఉంటుంది షోయక్లో, ఎలాగా ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటారు. కోవిడ్ షా ఇది కోవిడ్లో నేను చూపించేది మీకు కోవిడ్ షోయక్ అని చెప్పి ఒక మంటకు అన్నట్టు ఇది. అక్కడ మనము వెళ్ళి ఇక్కడ చూడండి, హేలు అక్కడ హేలు ఉన్నాయి. అక్కడ అతను సంభాషణ చేస్తుండు కోవిడ్ కోవిడ్ అతనితోటి. మీకు ఈ వీడియో నేను ఎందుకంటే అక్కడ నేను కూడా తలబాత్ ఎత్తుకెళ్ళాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఎలా ఉంటుంది, ఎన్ని ఎన్ని రకాలుగా ఉంటుంది మీకు చూపిస్తాను. చూడండి ఎన్ని రకాలుగా ఉందో చూస్తున్నారు కదా, మీరే చూడండి. మీరు ఈ వీడియో మిస్ అయితే మాత్రం ఇక చూడలేరు ఖర్జూరు ఎలా ఉంటుంది అని. ఖర్జూరు అంటే మీకు తెలిసి ఉంటుంది, అందరం చాలా మందికి ఇష్టం, చాలా మందికి ఇష్టం ఉంటుంది మనకు తినాలి తినాలని డ్రై ఫ్రూట్స్. చూడండి ఎలా ఉందో, ఎన్ని రకాలు, కనీసం ఆరు ఏడు రకాలు ఉన్నది ఖర్జూరు ఐటమ్స్ చూస్తున్నారు కదా. అట్లానే ఆ బాదం, పిస్తా, కాజు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈ వీడియో ఎందుకు చూపిస్తానంటే మీ అందరికి చూడాలనే చూపిస్తున్నాను. ఒకప్పుడు వీళ్ళు కూడా కువైట్లో మన దేశానికి వచ్చేసి వాళ్ళు చేపలు అమ్ముకునడానికి వచ్చేవారు. కానీ ఇప్పుడు చూడండి వాళ్ళు ఎట్లా బిజినెస్ ఎలాగ ఎదిగారు అనేది నేను మీకు చూపిద్దామని ఈ వీడియో పెడతా ఉన్నాను. చూడండి, ఇక్కడ నేను నేను కూడా తర్వాత ఎత్తుకొచ్చాను ఇక్కడికి, ఖర్జూరు తీసుకొచ్చాను. సౌదీ నుండి మనకు ఫ్రెష్ వస్తాయి కాబట్టి వీళ్ళు మన ఫ్రెష్ తీసుకొని ఎక్కడ దొరకాయి ఫ్రెష్, ఇక్కడనే దొరుకుతాయి. ఇక్కడ అంటే ఇదే షాపింగ్ అనే కాదు, ఇదే షోయక్లో ఇలా ఫ్రెష్ దొరుకుతాయి. ఎందుకంటే సౌదీ నుండి వస్తాయి కాబట్టి. చూడండి, అతను కోవిడ్ అతను ఇప్పుడు అతనికి తలబాతు అంటే ఆర్డర్ ఇచ్చి వెళ్తా ఉన్నాడు. తమ్మర్ కావాలి నాకు ఇన్ని కిలోలు ఇన్ని ఐటమ్స్ కావాలని చెప్పి వెళ్ళడం జరిగింది. అతని మాటలు కూడా వీడియో ఉంది, అది కూడా వినండి మీరు. చూడండి, ఇప్పుడు మన హిందీ అతను ఎక్కడ చూసినా షాపింగ్ మాల్లలో, సూపర్ మార్కెట్లలో ప్రతి ఒక్క అంగడిలో ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, కేరళ వాళ్ళు ఉంటారు. చూడండి, అతను ఇప్పుడు మిక్స్ చేస్తాడు, బాదం, పిస్తా, కాజు అలా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ మొత్తం మిక్స్ చేసి అమ్మడం కూడా జరుగుతుంది అన్నట్టు. ఒక వేరు వేరు కాకుండా డ్రై ఫ్రూట్స్ ఒక మిక్స్ ఉంటే మిక్స్ చాలా మంది ఇష్టపడతారు, మిక్స్ మిక్స్ తినాలి అని చెప్పేసి. అలా ఆ రకంగా కూడా మిక్స్ చేసి ఇప్పుడు ఒక ఏడెనిమిది ఐటమ్స్ ఒక దగ్గర మిక్స్ చేసి బాదం, పిస్తా, కాజు, అట్లాగే కిస్మిస్ ఇవన్నీ ఒక దగ్గర మిక్స్ చేసి అతను ఒక బాక్స్లో పోసి అలా కూడా అమ్మడం జరుగుతుంది. దోస్తులు చూసేయండి, మరి ఈ ఖర్జూరు అంగడి ఎలా ఉంది, ఎలా ఉంటుంది. మీరు తప్పకుండా ఇక్కడ మీరు ఎవరైనా కోవిడ్లో ఉన్న వాళ్ళు షోకి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఇక్కడ వస్తువులు కొనుక్కునే ప్రయత్నం చేయండి. సస్తాకు సస్తా అంటే మా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మనకు తక్కువ ధరలో కూడా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు తెలియపోతే అతన్ని అడుగుతున్న ఫ్రూట్స్ దాన్ని ఏమంటారు అని చెప్పేసి అంటే జోజింది అంటే మనం తెలుగులో మనకు తమ్మరు ఇది ఉంటుంది చింతపండును, ఆ చింతపండును జోజింది అంటారు అంటారు అరబ్బీలో. దాని గురించి అక్కడ ఒక ఐటమ్స్ ఉన్నది, దాన్ని కూడా జోజు అంటే జోజు అంటారు అన్నట్టు. అతన్ని కూడా అతను వేసేది.
చూస్తున్నారు కదా, కాజు, పిస్తా, బాదం, జోజింది అవన్నీ వేసిండు అన్నట్టు అతను. అందులో అందులో వేసి మిక్సీ చేసేస్తాడు చూడండి. ఇప్పుడు ఆ మిక్సీ చేసిన తర్వాత ఒక బాక్స్లో పోసి అలా అమ్మడం జరుగుతుంది. అందుగురించి నేను ఇలా చూపించాను దోస్తులు. మీరు అందరూ ఈ వీడియో వాచ్ చేయండి. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో వాచ్ చేయండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ మన ఈ యూట్యూబ్ ఛానల్ ఇంకో ఈ వీడియో ఒక పది మందికి చేరే విధంగా వాళ్ళు కూడా మనలో వీడియో పంపుతూ ఉంటారు. మరి మీరు కూడా ఖచ్చితంగా చూసిన వారు పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి దోస్తులు. కొత్తగా అయితే, పాతోళ్ళు అయితే నా సబ్స్క్రైబర్ పాత వారైతే ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూసి మరి మీరు ఈ వీడియోని ఇంకా పది మందికి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? మొత్తం వీడియో వాచ్ ఫుల్ వాచ్ చేయండి. మరి అప్పుడు కోవిడ్లో చూడండి ఎలా ఉన్నాయో బాదం, పిస్తా, బాదం అవన్నీ. ఇప్పుడు వచ్చింది కోవిడ్ అతనే, ఈ షాపింగ్కు ఓనర్ అతనే. చూస్తున్నారా? అతను ఈ షాప్కు ఓనర్ అతనే. అతనికి నేను ఇప్పుడు మా వస్తు ఖర్జూరు తీసుకుపోయి అతనికి ఇవ్వడం జరిగింది. అతను మనకు వెంటనే అన్ని లెక్క వేసుకొని అదంతా తీసుకొని వస్తు మన ఖర్జూర అంతా తీసుకొని మనకు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడు వాళ్ళు ఒక గరీబ్ వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కూడా చూడండి అతని వయసు ఎంత ఉంటుంది మీరు చెప్పండి, అతని వయసు ఎంత ఉంటుంది. అలా ఇప్పుడు షాపింగ్లు అట్లా కొట్లు పెట్టుకొని వాళ్ళు అలా బతకడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం మీకు తప్పకుండా వాచ్ ఇక్కడ వెళ్ళండి. ఇక్కడ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. మీకు హోల్సేల్ మార్కెట్ బాగా చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు ఈ వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, ఫుల్ వాచ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా దోస్తులు? ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి దోస్తులు. ఓకే, మరి ఉంటాను, బాయ్. మళ్ళీ వీడియోతో మళ్ళీ.